Hello hi అండి, welcome back to my channel Hasvithavlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మేము riyadhలో the most historical place అయిన diriyahకి వెళ్తున్నాము. అది వచ్చేసి ఫస్ట్ saudi స్టేట్ అనమాట. ఈవినింగ్ బయలుదేరాము అక్కడికి వెళ్ళడానికి. చూడండి, మా పిల్లలందరూ కూడా ఎక్కారు, చక్కగా కూర్చున్నారు, రెడీగా ఉన్నారు స్టార్ట్ అవ్వడానికి. సో ఈ diriyah ఏంటంటే టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ మాత్రమే స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 4 నుంచి మిడ్ నైట్ 12 వరకు ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఈవినింగ్ అయితే బాగుంటుంది. ఈవెన్ అక్కడ సన్సెట్ కూడా వస్తుంది కాబట్టి అప్పుడు ఆ వ్యూ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంటి నుంచి అయితే 20 మినిట్స్ పడుతుంది అక్కడికి వెళ్ళడానికి. diriyahని విజిట్ చేయాలంటే కూడా ముందుగానే టికెట్స్ అనేటివి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. సో మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాము. దగ్గరకు వచ్చేసాము diriyah దగ్గరికి. సో ఇది చూడండి, వాళ్ళందరూ కూడా నిల్చొని ఉన్నారు. ఇదంతా కూడా ముందు వైపు, వెనక వైపుకు వెళ్ళి కార్ పార్కింగ్ అనేది చేసేసి రావాలి. సో ఇదంతా ఫ్రంట్ వైపు అన్నమాట. కార్ పార్క్ చేసేసాము ఇప్పుడే. సో ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇటు నుంచి మెయిన్ గేట్ నుంచి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ అందరు కూడా ఇక్కడ నుంచే వెళ్తున్నారు, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మెయిన్ గేట్ కాడికి వస్తుంది. ఇక్కడ చూడండి, QR code కూడా పెట్టారు. ఇక్కడే టికెట్స్ స్కాన్ చేయొచ్చు. లోపలికి రాగానే చాలా ప్రశాంతంగా ఉంది, అస్సలు హడావిడి లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. ఫుల్ గ్రీనరీ ఉందన్నమాట. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. 1744లో diriyah అనేది ఫస్ట్ saudi స్టేట్ అనమాట. సో దీన్ని 2010లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్గా కూడా గుర్తించింది. ఇదంతా కూడా ఫ్రంట్ సైడు. ఇక్కడ కూడా కొన్ని స్కాన్ బోర్డులు పెట్టారు చూడండి. సో ఇక్కడ టికెట్స్ అనేటివి స్కాన్ చేస్తున్నారు. స్కాన్ చేసేసి ఇటు నుంచి లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇదే ఎంట్రన్స్. లోపలికైతే వచ్చేసాము. సో లోపలికి వచ్చాక చూస్తే ఆ సన్సెట్ చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. సో ఇక్కడ వచ్చేసి కొంత ఫొటోస్ అలా దిగడానికి కూడా డెకరేటివ్గా పెట్టారు. ఇవన్నీ కూడా ఒకటే రకంగా ఉండే రెస్టారెంట్స్. సో కొన్ని షాప్స్ కూడా అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంతా కూడా మట్టితో యునిక్గా నిర్మించారు, మట్టితో కట్టినవి అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా ప్రశాంతంగా ఉంది. కాస్త టైం స్పెండ్ చేయాలి, ఒక హిస్టరీ గురించి తెలుసుకోవాలి అని అంటే ఈ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది diriyah. సో ఇదేదో పాతకాలం నాటి బావిలా ఉంది. సో దీన్ని అయితే కప్పేశారు మొత్తం కూడా, కాకపోతే అలా పెట్టారు, జాలి అదంతా పెట్టేసి కప్పేశారు. 300 సంవత్సరాల హిస్టరీ అయితే కలిగి ఉంది ఈ ప్లేసు. సో పాతకాలంలో అప్పట్లో రాజులు ఎలా ఇక్కడి నుంచి ఎలా పాలించారు, ఏం జరిగింది, ఒక saudi history గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన మంచి ప్లేస్ అని చెప్తాను ఇది. సో చూడ్డానికైతే చాలా బాగుంది. ఈవెన్ మొత్తం కూడా మట్టితో నిర్మించిందే, చాలా యునిక్గా నిర్మించారు, చాలా అద్భుతంగా కనబడుతుంది ఇక్కడ నుంచి చూస్తేనే. సో ఇంకా లోపలికి వెళ్ళలేదు, లోపలికి వెళ్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో అనిపిస్తుంది. ఇదంతా కూడా మట్టితోనూ అలాగే రాళ్లతో నిర్మించింది. సో ఇంకా బిల్డింగ్ అనేది అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది, వర్క్ అనేది జరుగుతుంది. ఆ బిల్డింగ్ చూడండి, ఎటు చూసినా కానీ త్రికోణ ఆకారంలోనే కనబడుతుంది అనమాట. చూడండి, అంతా ప్యాలెస్ అంతా కూడా ట్రయాంగిల్ లాగా కనబడుతుంది. ఈవెన్ ఆ విండోస్ కూడా ఎలా కనబడుతున్నాయి, గోడలకు ఉన్న విండోస్ కూడా ట్రయాంగిల్ లాగా పెట్టారు. ఇదంతా కూడా పార్క్ లాగా ఉంది. ఇది చూడండి, పామ్ ట్రీని చక్కగా బల్ల చేసేసారు కూర్చోవడానికి ఎవరైనా.
మంచిగా తింటాడు రిచ్ గాడు. హాయ్ రిష్విత్, హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
పైకి వెళ్తున్నాము. పైకి వెళ్ళే దారిలో ఇదిగో ఈ రూమ్ ఒకటైతే ఖాళీగా ఉంది. ఇక్కడ ఏముందా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సో లోపలికైతే వెళ్తున్నాను. అంతా కూడా మట్టితోటి రాయితోటి నిర్మించిన భవనాలే. ఆ గూళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం కూడా త్రికోణాకారంలో భలే పెట్టేశారు. ఇటువైపు తెల్లటి స్తంభాలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. రూమ్లోకి వెళ్దాము, రూమ్లో ఏముందో చూడాలి. ఈ గూడు చూస్తే అయితే నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. అచ్చం మన పాతకాలంలో ఇళ్ళకు గూళ్ళు ఎలాగ ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. సో మళ్ళీ ఒకసారి ఊరికి పోయి వచ్చినట్టు అనిపిస్తుంది. ఊర్లో నాయనమ్మలది తాతయ్యలది ఇల్లు అప్పటి రోజుల్లో చూడలేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూసినట్టుగా అనిపిస్తుంది. ఆ దూలాలు చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ కూడా కర్ర దూలాలు భలే బందోబస్తుగా పెట్టారు. ఎంత అద్భుతంగా పెట్టారో చూడండి. అయితే వీళ్ళు కూడా ఇలాగే మన పూర్వీకులు ఎలా ఉండేవాళ్ళో అప్పుడు ఎలాంటి భవనాలు ఉన్నాయో వీళ్ళు కూడా ఇలాంటి భవనాలే నిర్మించుకునే వాళ్ళు అన్నమాట. ఇప్పుడు అర్థమైంది. సో చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికో నాయనమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆ పక్షులు చూడండి భలే శబ్దం చేస్తున్నాయి. పక్షుల శబ్దం కూడా ఎంత అద్భుతంగా వినబడుతుందో. ఇక్కడ వచ్చేసి వాళ్ళ యొక్క కరెన్సీ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నారు.
The thalat, the official currency of Austrian Empire. It was named after Empress Maria Theresa
ఎన్ని రకాల currencies ఉన్నాయో అన్ని రకాల currencies కూడా డిస్ప్లే చేశారు ఇక్కడ.
200.
లోపలికి వెళ్దాం పదండి, వాళ్ళ యొక్క రీసోర్సెస్ ఏమున్నాయో చూద్దాము. వావ్, చూడండి ధాన్యాలు, వడ్లు అన్నీ కూడా పెట్టారు. ఎలా ఉన్నాయో చూడండి. వావ్, తక్కెడ. ఇది చూడండి, వాళ్ళు వేసుకున్న నగలు చూడండి ఎలా ఉన్నాయో, ఆభరణాలు ఎలా ఉన్నాయో చూడండి. వావ్, చాలా బాగున్నాయి కదా. అబ్బా, అప్పట్లోనే రకరకాల నగలు అవన్నీ కూడా వేసుకునేవాళ్ళు. చూడండి, నగలు దాచుకుంటే పెట్టె కూడా పెట్టారు.
ఇలా ఒకటే దారి ఉందన్నమాట, పైకి వెళ్తూ ఉండాలి. అలా వెళ్తూ ఉండే కొద్దీ అటువైపు ఇటువైపు కొన్ని రూమ్స్ అలా కనబడుతున్నాయి. అందరు కూడా వెళ్ళొచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా కిందికి దిగొస్తున్నారు. మన ఊర్లలో సందులు గొంతులు ఎలా ఉంటాయో అట్లున్నాయి అచ్చము. సో ఈ డోర్ చూద్దురండి ఎట్లుందో, ఎంత అద్భుతంగా ఉందో, పాతకాలం డోర్ లాగా బందోబస్తు ఉన్నది చాలా. ఆ గొల్లెం కూడా చూడండి ఎట్లుంది, అచ్చం ఊర్లలో ఉండే గొల్లెం లాగానే ఉందన్నమాట. ఆ పెయింట్ కూడా చూస్తుంటే నాకు ఎన్నో మా నాయనమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్న ఊర్లలో ఉండే డోరుని గుర్తుకొస్తుంది అనమాట, అట్లుంది. చాలా బాగుంది. మళ్ళీ ఒక ఊరికి పోయొచ్చినట్టు, పల్లెటూరుకు పోయొచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఆ సందులు చూడండి, మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? ఆ సందులు చూస్తుంటే అట్లనే అనిపిస్తుంది, అచ్చం ఊర్లలో పోయి సందులలో చూస్తూ ఎట్లా అనిపిస్తుందో అట్లుంది. మట్టి గోడలు. సో ఇప్పటికీ ఇంకా ఊర్లలో కొన్ని ఊర్లలో అయితే ఇలాగే మట్టి గోడలు, మట్టి ఇల్లులు అలా ఉన్నాయన్నమాట. మెల్లిగా నడుచుకుంటూ నడుచుకుంటూ పైదాకా వచ్చేసామన్నమాట. పైదాకా వచ్చేసేసరికి అక్కడ చిన్న కేఫ్ లాగా ఉంది. అక్కడ స్నాక్స్, కాఫీ అలా దొరుకుతుంది. చూడండి మొత్తం ఓపెన్ ప్లేసు, చాలా అద్భుతంగా ఉంది. ఇక లోపలంతా కూడా గుర్రాల గురించి అనేది చూపిస్తున్నారు. వాళ్ళు ఎలాంటి గుర్రాలను యూజ్ చేశారు, కింగ్ వాళ్ళు ఎన్ని రకాల గుర్రాలను యూజ్ చేశారు అనేది క్లియర్గా చూపిస్తున్నారు. ఏ టైప్ ఆఫ్ గుర్రాలు కూడా ఉన్నాయనేది కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారు. వాళ్ళు చూడండి కింగ్స్ ఎలాంటి డ్రెస్సెస్ వేసుకున్నారు, ఎలాంటి నగలు ధరించారు, అలాగే గుర్రాల పైన ఎలాంటి సీటు అలా ఉంటుంది కదా, ఎలాంటి సీట్స్ అలా యూజ్ చేశారనేది క్లియర్గా చూపిస్తున్నారు. ఎంత బాగా పెట్టారో చూడండి. ఇక్కడైతే వీళ్ళు ఒక్కొక్క గుర్రం గురించి కూడా పూర్తిగా డిస్ప్లే చేశారు. చూసారు కదండి వాళ్ళు ఎన్ని రకాల గుర్రాలను యూజ్ చేశారు ఏంటి అనేది పూర్తిగా డిస్ప్లే చేశారు. ఈ గుర్రం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, వైట్ గుర్రము చాలా బాగుంది. అందరు కూడా ఇక్కడ చక్కగా ఫోటోలు దిగుతున్నారు, చాలా బాగుంది. అలాగే ఇక్కడ చూడండి గుర్రపు ఈ నాడలు అలాంటి గుర్రానికి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. దాని యొక్క ఫుడ్ అంతా కూడా డిస్ప్లే చేశారు. ఇక్కడ చూడండి వాళ్ళ యొక్క వెపన్స్ ఎలా ఉన్నాయి, కత్తులు ఎలా ఉన్నాయి అనేది కూడా చూపిస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా. సో మొత్తం పైకి వచ్చేసాము, ఫుల్ ఓపెన్ ప్లేస్ ఇదంతా కూడా.
హాయ్ చెప్పు అందరికి. హాయ్.
మొత్తం పైకి వచ్చేసాము. ఫుల్ ఓపెన్ ప్లేస్ ఉంది. అటువైపు అంతా కూడా ఏందో వర్క్ జరుగుతుంది. సో అదంతా కూడా కట్టేశారు. అలా నుంచి ఇంక అక్కడికే అయిపోయింది అనమాట. అక్కడ నుంచి ఇటు కింది వైపుకి రావాలి. సో కిందకైతే వచ్చేసాము. ఇది చూడండి, చీకటి పడుతుంది. ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ నుంచి చూస్తుంటే. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎన్ని ట్రీస్ ఉన్నాయో చూడండి అక్కడ, మీరు గమనించారా ఎన్ని చెట్లు కనబడుతున్నాయో చూడండి. సో పైన చంద్రుడు కూడా అద్భుతంగా కనబడుతున్నాడు. పైన చూడండి చంద్రుడు ఎంత అద్భుతంగా కనబడుతున్నాడో. వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కాబట్టి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చాలా బాగా అనిపించింది మాకైతే. ఆ తర్వాత ఇక్కడే పక్కనే ఒక కేఫ్ కూడా ఉంది. అందరు కూడా ఓపెన్గా హాయిగా కూర్చుండి ఎంజాయ్ చేస్తున్నారనమాట డిన్నర్ని. అది చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. చీకటి అయ్యే కొంది మొత్తం లైటింగ్స్ పెట్టారు కాబట్టి చాలా అద్భుతంగా కనబడుతుంది చూడడానికైతే. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక మ్యూజియం ఉంది. ఈ మ్యూజియం గురించి అయితే మనం తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. ఇక్కడ మొత్తం రాజు యొక్క ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఏంటి అనేది ఒక ట్రీ రూపంలో అవన్నీ కూడా చూడండి రౌండ్గా ఉన్నాయి చూడండి. అవన్నీ కూడా నేమ్స్ అన్నమాట. పేర్లు, వాళ్ళ పేర్లు రాశారు అక్కడ దానిపైన. ఇక్కడ వాళ్ళ యొక్క గ్రంథాలు ఏంటి ఎట్లా అని చెప్పేసి అవన్నీ కూడా డిస్ప్లే చేశారు. అండర్ గ్రౌండ్లో ఏముంది ఎలా ఉంది అనేది కూడా మనకు చూపిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి వాళ్ళ ఖడ్గాలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. చూడడానికి కూడా రాయల్టీగా కనబడుతున్నాయి. ఇక్కడ రాజు యొక్క డ్రెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా డిస్ప్లే చేశారు. కింద అండర్ గ్రౌండ్ది కూడా మనకు పైన గ్లాస్ రూపంలో పెట్టి పైకి కనబడేలాగా చూపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి కాస్త రెస్ట్ తీసుకోవడానికి కూర్చోవడానికి ఎంత బాగా వేసారో చూడండి. ప్రశాంతంగా వచ్చిన వాళ్ళు కాసేపు అలా కూర్చోవచ్చు. ఇదంతా కూడా diriyah ఎలా ఉంటుంది అనేది ఓవర్లుక్ అనమాట. పూర్తిగా diriyah ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది పూర్తిగా మనం చూడడానికి అనుకూలంగా ఇక్కడ పెట్టారనమాట. చాలా బాగుంది. ఇదంతా కూడా ఇనుములాగా ఉంటుంది గట్టిగా. సో అది దాంతో తయారు చేసినట్టున్నారు. చాలా బాగుంది. సో ఇక్కడైతే మా పిల్లలు కాసేపు అయితే ఎంజాయ్ చేశారు, ప్రశాంతంగా కూర్చున్నారు. తిరిగి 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 వాళ్ళకు కూడా కాళ్ళు నొప్పి పెడుతున్నాయి. అబ్బాయి ఇట్లా కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉంది. చాలాసేపటి నుంచి తిరిగి తిరిగి కాళ్ళు అయితే నొప్పి పెడుతున్నాయి. చలో ఇక బయలుదేరుతున్నాము, కిందికైతే వెళ్తున్నాము.
అలా కూర్చుంటుంటిమి. ఇప్పుడు సౌదీలో కూడా గిట్లనే కూర్చుంటున్నాం అబ్బా. అవునబ్బా, సోన్పేట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు డోర్ కూడా సేమ్ గిట్లనే ఉంటుంది. లోపల ఉన్నారు.
మా ఫ్రెండ్ కూడా అదే ఫీల్ అవుతుంది, అచ్చం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇది diriyah గురించి. సో మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మాకైతే చాలా బాగా నచ్చింది. సో saudi యొక్క కల్చర్ గురించి, వాళ్ళ యొక్క పద్ధతులు ఏంటి, రాజులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎక్కడి నుంచి ఎలా పరిపాలించారు అనేది తెలుసుకోవాల్సిన చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. సో మాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరు కూడా I hope మీ అందరు కూడా లైక్ చేశారని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thanks for watching.